అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన కాయలు, ఒక శక్తినిచ్చే కాయలు, ఎందరికో ఉపయోగపడే కాయల్ని ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఈ కాయల ద్వారా పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు అంటే, పెళ్ళైన కొత్త దంపతులకి ఈ కాయల్ని తినిపించేవాళ్ళు. ఇలా తినిపించడం వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఆ సంతానం త్వరగా కలిగేది. అంటే గర్భదోషాలు ఏమైతే ఉన్నాయో, ఆ స్త్రీలలో సంబంధించిన గర్భదోషాలు, పురుషులకు సంబంధించిన వీర్య దోషాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ తగ్గిపోయి సంతానం శీఘ్రంగా కలిగేది. ఈ కాయల్ని తినిపించేవాళ్ళు. అలాగే ఎన్నో రకాల ఆ మొండి సమస్యల్ని ఈ యొక్క కాయల ద్వారా, ఆకుల ద్వారా తగ్గించేవాళ్ళు. ఎన్నో రకాల మొండి రోగాలు కూడా తగ్గిపోయేవి. మరి ఇవి వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఎంతో శక్తినిచ్చే చెట్టు ఇది. అంటే తీగ జాతి మొక్క. ఇది ఒక చెట్టు పైన ఆధారపడుతుంది తప్ప తను స్వతహాగా పెరిగే అవకాశం అయితే కూడా లేదు. ఇప్పుడు దీని పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీని యొక్క పూర్తి వివరాలు దీన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైతే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఒకసారి ఈ యొక్క చెట్టును పరిశీలించండి. దీని ఆకులు ఎందువల్ల నేను చెప్తున్నాను ఈ మాట అంటే, ఆకులను పోలిన ఆకులు, చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. మనం నిత్యం ప్రకృతిలో చూస్తున్నట్లయితే రకరకాల చెట్లు, రకరకాల కాయలు మనకు కనిపిస్తూ ఉంటాం. ఒక్కోసారి మనం భ్రమపడుతూ ఉంటాం, అంటే ఈ చెట్టును పోలిన చెట్టు ఇంకొకటి ఉంటుంది అన్నట్టుగా మనం భ్రమపడుతూ ఉంటాం. కానీ విషయం ఏంటంటే, ఇవి చక్కగా మనం గమనించినట్లయితే కొంచెం కొంచెం తేడాలోనే ప్రతి చెట్టు కూడా, ప్రతి కాయ కూడా ఉంటుంది. మరి దీని ఒకసారి మీరు బాగా గమనించండి. దీని యొక్క ఆకుల్ని మీరు ఒకసారి చూడండి. దీని యొక్క ఆకులు కొంచెం బొలుసు బొలుసుగా ఉన్నాయి, పట్టుకోగానే కొంచెం బరక బరకగా ఉంటున్నట్టుగా ఉంటుంది. అలాగే దీని యొక్క కాండంని మీరు గమనించండి, కాండం. అలాగే దీని యొక్క కాయల్ని మీరు కూడా గమనించండి, కాయలు. దీని యొక్క కాయలు మీరు గమనించినట్లయితే ఆ చుట్టూ ఏదో బొలుసు బొలుసుగా ఉన్నట్టు ఉంటుంది. ఒకసారి గమనించండి. మీకు ఆ కాయని మీకు నేను చూపిస్తాను చూడండి. ఒకసారి ఈ కాయని మీరు బాగా చూడండి, గమనించండి. ఈ కాయ పైన బొలుసుగా ఉంటుంది. దీన్ని కనుక మనం తీసినట్లయితే లోపల ఇలా ఇలా ఉంటుంది. ఇది చిన్న కాయ. దీన్ని మనం తీసినట్లయితే కొంచెం ఇలా విత్తనాలుగా ఉంటాయి. ఇదిగో చూడండి, విత్తనాలు విత్తనాలుగా ఉంటాయి. అంటే ఇది పచ్చి కాయ. చూశారు కదా, ఇదే మీరు గుర్తుపట్టే విధానం. కాయ లోపల ఈ మాదిరిగా ఉంటుంది. ఇంకా మనం కొంచెం పెద్ద కాయను మనం చూసినట్లయితే దానిలో ఒకసారి పెద్ద కాయను చూడండి. దీనిలో కూడా ఇదే మాదిరిగా లోపల విత్తనాలు ఉంటాయి. చూడండి, కాయ మొత్తం భాగం. దీన్ని బుడ్డకాయల చెట్టు అంటారు. గ్రామీణ ప్రాంతంలో దీన్ని బుడ్డకాయల చెట్టు అంటారు. ఆయుర్వేద భాషలో దీన్ని డవరడంగి అంటారు. కొన్ని ప్రాంతాల్లో, తెలంగాణ లాంటి కొన్ని ప్రాంతాల్లో అడవి ద్రాక్ష అంటారు. ఎందువల్లంటే దీని కాయలు అనేవి పండు పండిన వెంటే చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి వీటిని అడవి ద్రాక్ష అన్నారు. మరి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ఆయుర్వేద భాషలో డవరడంగిగా పిలుస్తూ ఉంటారు. మరి ఈ మొక్క అనేది, ఈ మొక్క తీగలు కానీ అలాగే ఆకులు కానీ ఇవి వైరస్ను చంపే గుణాలు కలిగి ఉంటాయి. వైరస్ను చంపడంలో ఇవి చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఎలాగంటే దీన్ని శానిటైజర్లా కూడా వాడుకోవచ్చు. మనం కొన్ని ఆకులు తీసుకొని ఈ యొక్క ఆకుల్ని గోరువెచ్చని నీళ్ళలో బాగా వేడి చేసి కషాయం కాసుకొని, ఇప్పుడు ఈ కషాయం అయిన తర్వాత దీన్ని మనం చేతులు కనుక కొంచెం ఉప్పు వేసుకొని చేతులు కడుక్కున్నట్లయితే ఇది శానిటైజర్ లాగా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియా ఏమైతే ఉందో అది అంతా పూర్తిగా చనిపోతుంది. ఇంకా పూర్వకాలంలో దీన్ని పెళ్ళైన దంపతులకి, నవదంపతులకి దీన్ని తినిపించేవి అని చెప్పుకున్నాం కదా. ఎలా అంటే ఎవరికైనా సరే పెళ్ళయి వెంటనే సంతానం కలగాలి అనుకున్నప్పుడు ఈ అడవి ద్రాక్ష అనబడే ఈ బుడ్డకాయల చెట్టు యొక్క కాయలు, బాగా పండుబడిన కాయల్ని ఆ దంపతులు ఇద్దరు కూడా చెరు చెరు ఒక 6 కాయలు చొప్పున, అంటే ఆ స్త్రీకి 6 కాయలు, పురుషుడికి ఒక 6 కాయల్ని తినిపించేవాళ్ళు. అంటే మొదటి శోభన రోజు నుంచే ఇలా ఒక 10 రోజుల పాటు తినిపించేవాళ్ళు. మరి ఇలా తినిపించడం వల్ల ఏమవుతుందంటే స్త్రీలకు సంబంధించిన గర్భదోషాలు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా శుద్ధి అవుతాయి. అలాగే పురుషులకు సంబంధించి వీర్యదోషాలు తొలగిపోయి చక్కగా వారికి సంతానం అనేది కలుగుతుంది ఈ కాయల ద్వారా. కాబట్టి ఈ కాయల్లో అంత ప్రాముఖ్యత అయితే ఉంది. ఇవి పుల్ల పుల్లగా ఉంటాయి. దీని యొక్క గింజలు పండితే కొంచెం చక్కగా తీయగా ఉంటాయి. మరి 3 నెలలకే వారికి గర్భం అనేది ఆ స్త్రీకి వస్తుంది. చక్కగా తర్వాత సంతాన యోగం అనేది కలుగుతుంది. మరి ఈ యొక్క కషాయం తాగటం వల్ల ఏంటి ఉపయోగం? ఈ కషాయాన్ని కనుక మనం తాగితే వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. మరి ఈ వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువగా ఉండటం వల్ల ఏమవుతుందంటే దీన్ని ఇమ్యూనిటీ పవర్ అంటారు. మరి ఇది తక్కువగా ఉండటం వల్ల జలుబు, దగ్గు, జ్వరాలు త్వరగా వస్తూ ఉంటాయి. మరి ఇది ఎక్కువగా పెరగాలంటే దీని యొక్క కషాయాన్ని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కషాయం అంటే సుమారుగా ఒక 6-7 ఆకుల్ని గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా వేడి చేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు ఈ యొక్క అర గ్లాసు కషాయాన్ని వడకట్టి ఆకులు తీసివేసి ఈ కషాయంలో తేనె వేసుకొని చక్కగా తాగుతున్నట్లయితే ఇమ్యూనిటీ పవర్కి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి మనం ఈ యొక్క కాయల్ని, పండుబడిన ఈ బుడ్డకాయల చెట్టు యొక్క కాయల్ని పురుషులు తీసుకోవటం ద్వారా ఏంటి అంటే మూత్ర రోగాలు ఏమైతే ఉన్నాయో మూత్ర రోగాలు, మూత్ర దోషాలు అంటారు, ఇవి పూర్తిగా నశిస్తాయి. మూత్రం యొక్క రంగు మారింది అని, అలాగే మూత్రం దుర్గంధం వస్తుంది అని, మూత్రం దోషాలు ఉన్నాయని, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ యొక్క ఆకుల యొక్క కషాయాన్ని తీసుకుంటే కడుపు అనేది బాగా శుభ్రపడుతుంది. అంటే ఉదర దోషాలు అంటారు. ఉదర దోషాలకు సంబంధించి ఈ ఆకుల కషాయం కడుపులో ఉన్న నులిపురుగులు, అలాగే ఏలిక పాములు అంటారు, అంతక్రిములు అంటారు, వీటన్నిటి కూడా ఈ యొక్క ఆకులు కషాయం తీసుకుంటే చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. కడుపు ఉబ్బరం పోతుంది, అలాగే కడుపు నొప్పి పోతుంది, పొట్ట తేలికపడుతుంది, అలాగే బిగుసుకుపోయిన ఆ పొట్ట కూడా సడలింపు అనేది వస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దీనైతే ప్రయత్నం అయితే చేయండి. మరి ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి తలపైన మనం పట్టుగా వేయటం ద్వారా తలనొప్పులు, దీర్ఘకాలికంగా ఉన్న తలనొప్పులు, తలలో బాగా లాగుతూ ఉంటాయి జుమ్ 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 అని, మరి అలాంటి వాటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా మానసిక ప్రశాంతత, కొంతమంది మానసికంగా ఎప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసంలో పటిక బెల్లం కలిపి దీన్ని కనుక త్రాగుతూ ఉన్నట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది, నిద్ర బాగా పడుతుంది, అలాగే గుండెకి మంచి బలం ఉంటుంది. కొంతమందికి గుండె దడగా ఉంటుంది, గుండె బలహీనంగా ఉండి భయపడుతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకు కూడా భయపడుతూ ఉంటారు, మానసిక సమస్యలు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని దంచి రసంలో పటిక బెల్లం కలిపి తీసుకున్నట్లయితే ఆ మానసిక భయాలు, మానసిక దోషాలు, గుండె దడ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా చర్మ రోగాలు, కొంతమందికి చర్మం పైన విపరీతమైన రోగాలు వెంటాడుతూ ఉంటుంది. చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు, ఇలా చర్మ రోగాలు. అలాంటి చర్మ రోగాలకు అలా బాధపడే వాళ్ళు ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఆ చర్మ రోగాలపైన రాస్తూ ఉండాలి. ఇలా రాయటం ద్వారా చర్మ రోగాలు పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే శరీరం పైన వచ్చే వాపులకి ఈ యొక్క ఆకుల రసాన్ని తీసుకొని వాపుల పైన రాస్తూ ఉండాలి. లేదంటే ఈ యొక్క ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి దీనిపైన పట్టుగా వేస్తూ ఉండాలి. ఇలా చేసినా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆస్తమాకు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు దీని యొక్క ఆకులు కషాయం, అలాగే దీని యొక్క వేర్లు కషాయం, అంటే భూమిలో ఉన్న వేర్లు, లేదంటే దీని యొక్క కాండం కషాయం, సమూల కషాయం అంటారు. అంటే నిలువెల్ల అంతా కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి కషాయం చేసుకొని ఈ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే ఆస్తమా రోగాలకి మంచి అద్భుతమైన వైద్యం అని చెప్పచ్చు. ఇక అతిసార వ్యాధులకి దీన్ని మించిన వైద్యం ఏది లేదండి. అతిసార వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే వాంతులు కానీ విరోచనాలు కానీ అన్ని రకాల సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ యొక్క ఆకులు యొక్క కషాయాన్ని తాగుతూ ఉండాలి. ఈ కషాయం అనేది తాగుతూ ఉంటే అతిసార వ్యాధులకే కాకుండా ఇతర ఎన్నో రకాల వాంతులు అవుతూ ఉంటాయి, వికారంగా ఉంటుంది. అలాంటి వాటికి కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ప్రకృతిలో దొరికే సంజీవినిగా చెప్పొచ్చు. వర్షాకాలంలో దీని యొక్క ప్రభావం చాలా బాగుంటుంది. ఔషధోపయోగములు ఎక్కువ కలిగి ఉంటుంది. అలాగే దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ పెంచాలి, పెరగాలి అంటే దీన్ని మరి తీసుకోవాల్సి ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ పెరగడంలో దీన్ని మించిన ఆకులు ఏది లేదు అని కూడా చెప్పొచ్చు. ఇంకా దీన్ని తీసుకోవడం ద్వారా చర్మ వ్యాధులే కాకుండా, తలనొప్పులే కాకుండా, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, అన్ని రకాల నొప్పులు కూడా తగ్గుతాయి. మరి దీన్ని ఎవరైతే ఔషధంలా తీసుకుంటారో వారికి పునర్జన్మ వస్తుందని మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.